స్వామి మెమోరియల్ టోర్నమెంట్ ఏదైతే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతుందో, మొత్తము జిల్లాలో నుంచి మన ఫస్ట్ ఫేజ్లో 22 డిసెంబర్ నాడు ప్రారంభమైన టోర్నమెంట్లో 500 మంది గ్రామాల నుంచి, అన్ని డిస్ట్రిక్ట్లో నుంచి ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. తర్వాత అక్కడ గెలిచిన వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఇప్పుడు ఈ ఫేజ్ 2లో 200 మంది ఈ ఫేజ్ 2లో పార్టిసిపేట్ చేస్తున్నారు. మీరు చూస్తున్నారు, ఈ రాజీవ్ గాంధీ క్రికెట్ స్టేడియంలో ఫ్లడ్ లైట్స్లో మన గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన క్రికెటర్స్కి ఈ అవకాశము ఈ వెంకటస్వామి క్రికెట్ టోర్నమెంటు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. సో చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ క్రికెటర్స్ని, మన డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చిన క్రికెటర్స్ని వారి ఎంతూజియాజం, వారి జోష్ చూసి, అరే మాకు ఇంత చక్కటి అవకాశం మాకు కల్పిస్తున్నారని చెప్పి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా స్టేట్ టీంకి, తెలంగాణ రాష్ట్రానికి ఆడటానికి ఒక అవకాశం కల్పిస్తున్నాం. అంతేకాక వీళ్ళ పర్ఫార్మెన్స్ ఇక్కడ మంచిగా ఉంటే వీళ్ళకు ఐపీఎల్లో కూడా ఆడే అవకాశం కూడా కల్పించాలని ఉంది. సో వీళ్ళందరికీ కూడా బెస్ట్ ప్లేయర్స్ని కూడా నాకు ఈ రోజే ఆలోచన వచ్చింది, మంచి ప్లేయర్స్ని ఒక 5 మందిని తీసుకొని హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ వారిని రిక్వెస్ట్ చేద్దాము, వీళ్ళను ఎట్లా నేషనల్ టీంలో తీసుకురావాలని చెప్పి ఆ ప్రయత్నాలు కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేస్తాము. సో ఈ సహకరించిన మా డిస్ట్రిక్ట్ సెక్రటరీసు ఆగంరావు గారు, మా అపెక్స్ కౌన్సిల్ దల్జిత్ సింగ్ గారు, బసవరాజ్ గారు, సునీల్ గారు, వీళ్ళందరూ కూడా క్రికెట్ని గ్రామాలలో తీసుకువెళ్ళాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఆలోచన ఉంది. సో ఈ సహకరించినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాము. ప్రత్యేకంగా ఈ రోజు మా చైర్మన్ గారు, లెజిస్లేటివ్ కౌన్సిల్ గారు, వారు కూడా వచ్చి ఇక్కడ ఎట్లా జరుగుతుంది టోర్నమెంటు వారు కూడా అన్నారు, మహిళలను కూడా ప్రోత్సహించాలని చెప్పి. డెఫినెట్లీ మేము దీంట్లో కూడా పాల్గొని ఈ మహిళా క్రికెటర్స్ని ప్రోత్సహిస్తాం. Thank you.
Shomik Kapoor, and last but not the least, it's A. Dawood. All right, that's the beautiful trophy of Kaka Venkataswamy Memorial Telangana Inter-District T20 League. $1 million pick with all the captains and our delegates.